నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను కల్పన. ప్రతి వారం లాగానే ఈ వారం కూడా ఒక అందమైన మిద్దె తోట మీ ముందుకు తీసుకొచ్చాను. ఆల్వాల్లోని రాజీవ్ నగర్ కాలనీలోని దుర్గా గారి ఇంట్లో ఉన్నాము. మరి ఈ Terrace Garden గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం ఆమె మాటల్లోని. నమస్కారం దుర్గా గారు.
నమస్తే అండి.
ఫస్ట్ ఆల్గా మా నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
దుర్గా అండి నా పేరు. నేను అల్వాలు రాజీవ్ నగర్ కాలనీలో ఉంటున్నాను. మేము ఇక్కడికి వచ్చి 34 సంవత్సరాలు అయిందండి. ఇక 1 ఇయర్ క్రితము ఈ Terrace Garden మొదలుపెట్టాను.
ముందుగా మీరు అంటే దేనితో స్టార్ట్ చేశారు?
ఆకుకూరలు పెట్టాను. ఆకుకూరలు బాగా వచ్చినాయి. అవి వచ్చినాయి కదా, ఇంకా మనము కూరగాయలు అవి కూడా పెట్టచ్చు అన్న ధైర్యం వచ్చింది నాకు. అలా కొన్ని కూరలు పెట్టుకుంటూ వచ్చాను. వంకాయ, టమోటా, బెండకాయ, బీర, సొర అవన్నీ, కాలీఫ్లవరు, క్యాబేజీ అవన్నీ. సరే పెట్టిన తర్వాత ఇంకా తర్వాత ఫ్రూట్స్ కూడా పెట్టాలని అనిపించి 6 మంత్స్ నుంచి ఫ్రూట్స్ కూడా పెట్టాను అనమాట.
ఓకే, ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ, అట్ the same time ఆకుకూరలు కనిపిస్తాయి, పూల మొక్కలు కూడా కనిపిస్తున్నాయి. సో అంటే ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు మీరు ఈ 1 ఇయర్ నుంచి కూడా?
అదే కొన్ని 10 కుండీలు కొన్ను, మళ్ళీ మళ్ళీ ఒక 10 కుండీలు అట్లా పెట్టుకుంటూ ఇప్పుడు వరకు కూడా రోజు పెడతానే ఉంటున్నాను అనమాట.
దుర్గా గారు, ఆకుకూరలు అంటే కొంత పురుగు కూడా పడుతుంది. సో అలాంటి టైంలో మరి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
అంటే మాకు ఎక్కువ ఏం పురుగు రాలేదండి. అది వస్తే నీమాయిల్ కొట్టాము. కానీ ఇప్పుడు ఆవు పేడను, వేపపిండి, ఇది మట్టి కలుపుతుండే అసలు ఇంతవరకు మేము 4 మంత్స్ అయింది నీమాయిల్ కానీ అలాంటిది ఏమి స్ప్రే చేయలేదు.
ఓకే, ఆకుకూరల్లో ఎన్ని టైప్స్ అంటే పాలకూర కానీ ఇలాంటివి ఎన్ని పెట్టారు?
పాలకూర, తోటకూర, బచ్చల కూర, ఇంకా పుదీనాకు, గోంగూర.
మామూలుగా మట్టిలో పెడుతున్నంటే తొందరగా గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి అని అనుకుంటాం, కానీ మనం కుండీలో పెడుతున్నాం కదా, ఎన్ని రోజులకు గ్రోత్ వచ్చే అవకాశం?
ఒక 10 డేస్కి 15 డేస్ కల్లా మనం కట్ చేసేసుకోవచ్చు. నాకేంటంటే నేల మీద పెట్టినట్టే వస్తున్నాయి ఇక్కడ మొక్కలు అవన్నీ కూడా.
దానికి ప్రధానంగా ఏం చెప్తారు అంటే మనం వేసే మట్టినా లేకపోతే
అన్నీ మట్టి, ఆవు పేడ, అది మళ్ళీనేమో ఇంకా మేము కొంచెం కేర్ తీసుకోవడం 1 వీక్ 1 వీక్ కొంచెం ఆవు పేడ అయ్యాను. ప్లస్ కంపోస్ట్ కూడా ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే వారానికి ఒక రోజు కూరగాయల తొక్కులు అవన్నీ నానబెట్టి 2 డేస్కి అవి వడగట్టేసి అవి పోసేవాళ్ళము. ఇప్పుడు అలా కాదు, చాలా మొక్కలు అయిపోయినాయి అని చెప్పి కొంచెం 2 డ్రమ్ములు తీసుకొని దానిలో రోజు వచ్చే కూరగాయలు, ఫ్రూట్స్ తొక్కులు అవన్నీ వేస్తున్నాం అనమాట. వేసి దాని మీద కొంచెం మట్టి కప్పేసి వాటిని కొంచెం కొంచెం వేసుకుంటున్నాం అన్నమాట.
అంటే మనకి ఇంట్లో తీసుకొచ్చుకున్న ఫ్రూట్స్, కూరగాయలు.
ఇంట్లో ఫ్రూట్స్, కూరగాయ తొక్కులు, ఉల్లిపాయ తొక్కులు అలాంటివన్నీ కూడా ఒక డ్రమ్ములో వేసేసి కొంచెం మట్టేస్తున్నాము 10 డేస్కి అట్లా.
ఓకే, ఒక డ్రమ్లో వేసుకొని
అది ఇంకా తయారవుతుంది. అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ కూడా పోస్తున్నాం మేము.
ఓకే. అది అందులో ఒక డ్రమ్లో వేసినాక అది ఎన్ని రోజుల తర్వాతకి మొక్కలకు పోస్తే మంచిది అంటారు?
అది 2 months 3 మంత్స్కి.
2 months 3 months అలానే పెట్టాలి.
అంటే 2 డ్రమ్ములు పెట్టుకున్నాను. ఒక డ్రమ్ము పూర్తి అయిపోయింది. మళ్ళీ వేరే డ్రమ్ములో పెట్టడం మొదలుపెట్టాను. ఫ్లవర్సే చాలా వచ్చేస్తున్నాయి అనమాట. ఒక బుట్ట నిండా కింద కూడా ఉంది మాకు. ఒక రోజుకు ఒక పెద్ద బుట్ట నిండా ఫ్లవర్స్ వచ్చేస్తాయి.
ఓకే ఓకే.
అవి కూడా వేసేస్తున్నాం అనమాట. కూరగాయ తొక్కులతో పాటు ఆ ఫ్లవర్స్ అవి కూడా వేసేసి అప్పుడప్పుడు 10 రోజులకు ఒకసారి కొంచెం కొంచెం మట్టి వేసేస్తున్నాము.
ఏ మట్టి వేస్తారు?
ఇది ఎర్రమట్టి వేసేస్తాము. అది కొంచెం కంపోస్ట్ తయారవుతుంది. అది 2-3 మంత్స్కి అది అయిపోయింది అన్న తర్వాత తీసి మొక్కలకి వేస్తున్నాం అనమాట.
ఇక్కడ టమాటా కనిపిస్తుంది. సో దాని సీడ్స్ ఎలా తీసుకొచ్చారు, ఎలా స్టార్ట్ చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
టమాటాలు అంటే మాకు ఆవు పేడేసాం కదా, దానిలోనే వచ్చేసినాయి ట్రీస్. అవే తీసి అక్కడొకటి అక్కడొకటి పెట్టేసాం అన్నమాట. కొంచెం చిక్కుడు అలాంటివి అయితేనేమో కొంచెం మొక్కలు తీసుకొచ్చి పెట్టామన్నమాట. బీర, సొర అవన్నీ చెట్ల అదే మా కాయగూరల నుంచి పెట్టేసాము. మా ఇత్తనాలే ఉంచేసుకున్నాము. వాటి నుంచే పెట్టుకున్నాను. ఎవరన్నా ఫ్రెండ్స్ ఇచ్చిన ఇత్తనాలు అవి ఉంటే అలా పెట్టేసాను అనమాట.
ఓకే.
ఫస్ట్లో కొన్ని కొన్నాను మొదట్లో పెట్టినప్పుడు, ఇప్పుడేమో కొనట్లేదు అసలు. ఈ వాళ్ళు వీళ్ళు కొన్ని ఇస్తారు, కొన్ని ఏమో ఇంకా మన దగ్గరే తయారవుతున్నాయి ఇత్తనాలు. ఇప్పుడు అక్కడ నేతి బీరకాయని అట్లాంటివన్నీను, ఆ బెండకాయలు అవన్నీ కొన్ని నా చెట్లకే కొంచెం ఉంచేసుకుంటున్నారు అనమాట. ఇంకా వాళ్ళని వీళ్ళని అడగటం ఎందుకు అని చెప్పి. ఫ్రూట్స్ మొక్కలు కొంచెం డ్రమ్ అయితే ఏర్లు అవన్నీ లోపలికి వెళ్తాయని ముందు బ్లాక్ టబ్లో పెట్టాము. కాకపోతే అంత పెద్దగా అవ్వట్లేదు చెట్టు. ఈ బ్లూ డ్రమ్ అయితే కొంచెము మట్టి అది ఎక్కువ పడుతుందని అలా పెట్టేసాం అనమాట.
ఓకే. సో ఇది చిన్నది పెట్టారు, ఇదేం చెట్టు అండి?
ఇది చుక్కకూర.
చుక్క కూర.
ఈ దిమ్మలు ఖాళీగా ఉన్నాయి కదా దీనిలో అని చుక్కకూర పెట్టాను.
ఇది ఎన్ని రోజులకు క్రాప్ వస్తుందండి? ఎన్ని రోజులకు
20 డేస్కి మనం కట్ చేసేసుకోవచ్చు.
కట్ చేసుకోవచ్చు? ఇప్పుడు ఈ డ్రమ్ములో మనము అంటే ఇవి విత్తనాలు పెడతారా లేదంటే ఎలా?
విత్తనాలు వేసాను.
విత్తనాలు వేశారా? ఇక్కడ ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఏమేమి పెట్టారు?
ఇది కమలా అండి.
కమల,
2 months అయింది పెట్టి.
ఈ మొక్క సపోటా.
సపోటా అండి. అప్పుడు నల్ల టబ్లో ఉండేది, కానీ అంత ఎదుగుదల కనపడతలేదు నాకు. అలా అని చెప్పి ఈ డ్రమ్ములో పెడితే బాగా ఎదుగుతుంది అని చెప్పి దానిలో అయితే పిందెలు పడ్డాయి, కానీ రాలిపోయినాయి అనమాట, కాయలు అవ్వలేదు. ఇదైతే ఎదుగుదల బాగుంటుంది అని చెప్పి దీనిలో పెట్టేశాను.
ఓకే. దీన్ని అంటే ఎన్ని రోజులకు క్రాప్ వస్తుంది? ఆల్రెడీ వచ్చినట్టు కూడా ఉంది, చిన్నగా ఉన్నాయి.
అవును, చిన్న పిందెలు వచ్చినాయి.
ఓకే.
ఇది పెట్టి 6 months అవుతుంది.
ఇది నేరేడు.
నేరేడు.
ఓకే. దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
దీనికి కూడా మట్టి, కోకోపీటు, వేపపిండి, ఆవు పేడ అవన్నీ వేస్తాను.
అది ఎప్పుడన్నా మిగిలితే పుల్ల మజ్జిగ అయి పోస్తూ ఉంటాను. ఇది నేరేడు అనమాట. ఇంతవరకు కాపు అయితే ఏమీ రాలేదు.
ఓకే.
ఇది 3 మంత్స్ మొక్క.
ఓకే ఓకే. ఇక్కడ చిన్న మొక్క కనిపిస్తుంది, ఈ మొక్క ఏంటి?
ఇది వాక్కాయ అనమాట. కింద నేల మీద పెట్టాను. అది అంత పెద్దగా గ్రోత్ రావట్లేదు, లాస్ట్కి ఎక్కడో ఉంది. వాక్కాయ అంటే నాకు ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే.
సర్లే అని చెప్పి 1 మంత్ క్రితం దీనిలో పెట్టాను.
ఓకే. ఈ మొక్క
ఇది ఉసిరి. మామూలుగా టబ్బులో పెట్టాను ఫస్ట్. పెడితే పూత వచ్చి రాలిపోయింది అనమాట.
ఓకే. ఇంత చిన్న చెట్టుకి పూత వచ్చేసింది అప్పుడే.
రాలిపోయింది.
ఆహా.
చాలా అసలు ఆకులు కనిపించలేదు, చెట్టు నిండా పూతాయి. సరే ఈ డ్రమ్ములో మారుద్దాము, టబ్ అంటే కొంచెం చిన్నగా అనిపిస్తుంది అలా అని చెప్పి పెట్టే ఈ సంవత్సరం వస్తుందేమో అని చూస్తున్నాను.
చిన్నగా అయిపోయిద్ది. అవునవును.
ఇంకా దానిమ్మ మొక్క ముందు ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఇది కాయలు వస్తాయా రావా అని డౌట్ వచ్చింది.
ఆహా. ఓకే ఓకే.
చాలా వరకు రాలిపోయినాయి అనమాట. అయితే ఇది ఫస్ట్ కాయ వచ్చిందనమాట. ఇక 2 మంత్స్ అవుతుంది కాయ వచ్చి. ఇంక అప్పటి నుంచి ఒకటి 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 వస్తూ ఉన్నాయి కాయలు.
ఓకే. ఓకే.
అది ఇంతవరకు అయితే మేము కోసుకోలేదు కాయలు. పైన అన్నీ 2 మంత్సే అయింది. కాకపోతే నేను ఫ్రూట్స్ మొక్కలు 6 మంత్స్ నుంచే పెడుతున్నాను అనమాట.
ఓకే.
ఇది నారింజ.
నారింజ. ఓకే.
కొంచెం పెద్ద కాయలు 1-2 వచ్చి గాలి బాగా కొడుతుంది అనమాట, రాలిపోయినాయి.
ఓకే.
రాలిపోతున్నాయని ఇప్పుడు కొంచెం కర్రలు తీసుకొచ్చి కట్టేసాం అనమాట చెట్లన్నీ.
ఓకే. ఓకే. ఈ సేమా?
ఇది కూడా నారింజే, సేమ్ నారింజే.
అది ఇది ఒకటే.
ఇది ముందు తీసుకొచ్చాను, ఇది పెద్ద కాయలు రావట్లేదు.
ఆహా.
సరే చూద్దామని చెప్పి ఇది తీసుకొస్తే దీనికి కాయలు వస్తున్నాయి. ఇప్పుడు దీనికి కూడా వస్తుంది.
ఇది నిమ్మ.
ఇది నిమ్మ.
ఓకే.
ఇది నిమ్మకాయలు కూడా వచ్చింది.
ఎన్ని డేస్ అవుతుంది?
కాకపోతే ఇంక ఇప్పుడు కొంచెం చిగురులు అవి వస్తున్నాయి. కాయలు కూడా కొంచెం పెద్దగానే ఉంటాయి. కోసుకున్నాం మేము ఒకసారి.
అవునా? ఓకే. ఓకే. అయితే Dragon fruit.
ఇదేమో dragon fruit. Friend ఇచ్చిందనమాట, ప్రభావతి అని మా ఫ్రెండ్ ఉందనమాట.
okay. ఆహాహా.
ఆమె ఇచ్చారు ఈ చెట్టు, మాది వైట్ డ్రాగన్ ఫ్రూట్ బాగా కాయలు వస్తాయి అని.
ఆహా. ఎన్ని డేస్ అవుతుంది ఈ మొక్క?
ఇది 6 మంత్స్ అయింది.
6 మంత్స్ అయింది.
ఇది కూడా ముందు నల్ల టబ్లోనే పెట్టా.
ఆహా.
ఇక నల్ల టబ్లో ఏర్లు సరిపోవటం లేదు. ఇక మనం ఎందుకు కాయలు కాస్తానే ఉన్నాయి కదా, బ్లూ డ్రమ్ముల్లో మారుద్దాము అని చెప్పి ఓ 2 మంత్స్ క్రితం ఇవన్నీ బ్లూ డ్రమ్ముల్లోకి మార్చేసి. అది అంజూరు, చాలా కాయలు కాసింది.
అంజూరు కాయలు. అవునవును.
ముందు బకెట్లోనే పెట్టాను వీటిని కూడా. తర్వాత ఇక కాయలు బాగా వచ్చేసేటప్పటికి ఇక ఇది ఇట్లా పెడితే బాగుండు, కొంచెం ఏళ్ళు అది లోపలికి వెళ్ళిపోయి కొంచెం ఎక్కువగా ఈళ్ళు తీసుకోవచ్చు మనము అన్నాం.
అవునవును.
కానీ చాలా కాయలు తీసుకున్నాము.
ఆహా.
కానీ ఒక్కొక్కసారి మనకి పిట్టలు తినిపోతాయి, <laughs> పండిపోయింది అనుకోండి.
ఆహా. ఆహా. ఆల్రెడీ మీరు తీసుకున్నారా కాయలు?
చాలా తీసుకున్నాం. ఇది స్వీట్ లెమను,
స్వీట్ లెమనా? ఆహా.
6 మంత్స్ అయింది పెట్టి.
ఓకే.
ఒకసారి ఒక అర డజన్ కాయలు వచ్చినాయి.
ఓహో.
పెట్టడమే ఈ డ్రమ్‌లో.
లెమన్ లో కూడా స్వీట్ ఉంటుందా?
ఆ! అంటే మా ఇది యెల్లో కలర్ వస్తదనమాట మొత్తం కాయి.
ఆహా.
ఇంకొంచెం పెద్ద సైజ్ అవుతది.
ఓకే.
యెల్లో కలర్ వస్తే తొక్కుతోనే తింటారంట. షుగర్ పేషెంట్‌లకి చాలా మంచిదంట.
ఓకే. అది చిన్న దాంట్లో పెట్టారు, అదేంటండి?
ఇది పాలకూర.
పాలకూర.
ఈ ముందు ఇవి దీని మీద పెట్టాను. కానీ హైట్ బాగా అయిపోయి అసలు గాలికి రాలిపోయి అసలు పూత ఉండట్లేదు, కాయ ఉండట్లేదు.
ఓకే.
సరే ఈ దిమ్మల్ని ఎందుకు ఖాళీగా ఉంచడము, ఇది రూ.
ఓకే. ఖాళీగా ఉంచడం ఎందుకనేసి.
50 పెట్టి టబ్బు కొన్నామనమాట.
ఆహా.
వాళ్ళు ఆకుకూరలు వస్తాయని ఏస్తే కానీ వర్షాలకు అంత బాగా రావటం లేదు. సరేలే అని ఇంగా.
ఇప్పుడు వర్షాలు అని చెప్పేసి అని అంటున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే వరుసగా వర్షాలు పడుతున్నాయి.
అవును.
ఇలాంటి టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
మాకైతే ఏమీ ప్రాబ్లమ్ రాలేదు. ఇగో ఈ బొంగులు తెప్పించి కట్టాననమాట.
ఓకే.
లేకపోతే పూత అవన్నీ రాలి చెట్లు కొమ్మలు గూడా కిందకి పడిపోతున్నాయి.
పడిపోతా ఉంటాయి. అవును.
ఆ! ఇంకా గాలికి ఊగకుండా ఉంటాయని జెప్పి ఇలా తాళ్ళు కట్టిచ్చేసాను.
ఓకే. పెద్ద మొక్క ఏదైతే ఎదుగుతుందో ఆ మొక్కలకన్నిటికీ అలా కట్టారు.
అన్నిటికి కట్టిచ్చాము. చిన్నాటికేమో చిన్న కర్రలే పెట్టాము.
ఓకే. ఇదేం చెట్టు అండి? దుర్గా ములగనా?
ఇది ములగ. ఆ! అంటే ఆకులు ఇది చేస్తున్నాను. ఇంకా కాయలేం రాలేదు.
రాలేదు.
ఇది 3 మంత్స్ అవుతుంది. ఇదేమో రేగి. ఒకసారి పెట్టినప్పుడు కాయలున్న చెట్టే తెచ్చా.
ఓకే. ఓకే.
2 కాయలు బాగా వచ్చినియి. స్వీట్‌గా ఉన్నాయి. సరే ఉన్నది కదా అని దీన్ని కూడా తీసి బ్లూ డ్రమ్‌లో మార్చేసానన్నమాట.
కానీ చాలా ఉన్నాయి ఈ చెట్టుకి, ఇంత చిన్న చెట్టుకైనా కూడా.
ముందు ఆ! ఇగో ఇక్కడ కూడా చూడండి. ఇగో చాలా పిందెలు పడ్డాయి.
అవునవునవును.
ఇయేమో గాలికి రాలట్లేదు.
రాలట్లేదు. ఓకే.
హ్మ్.
ఓకే.
ఇదేమో అవకాడో. అవకాడో.
అవకాడు. ఓకే.
హ్మ్.
ఓకే. ఆహా.
ఇది 1 ఇయర్, 2 ఇయర్స్‌కి వస్తది అన్నారు.
ఓకే.
సరే పెట్టామనమాట. ఇది కూడా 2 మంత్స్ అయింది.
ఆహా. 2 మంత్స్ అయింది.
సరే ఒక డ్రమ్ ఖాళీగా ఉంది కదా! పోనీలే పెట్టేద్దాము. వచ్చిన రోజు వస్తదిలే అనుకున్నాము. ఇట్లా కొంచెం కొంచెం ఎలిత్తిగా పోస్తామనమాట ఫస్టు.
అంటే నిండుగా పోయలేదు మట్టి.
మట్టి ఇప్పుడు కొంచెం కొంచెం మళ్ళీ అంటే నిండుగా పోసేస్తే మనం ఏదైనా ఎయ్యాలంటే కష్టం కదా!
పోయకూడదా అలా? కష్టం కదా, వాటర్ పోసినా ఎరువు వేసినా కూడా.
ఆ! వాటర్ పోసిన ఇప్పుడు ఒక మళ్ళీ 2 మంత్స్ ఆగి ఆవు పేడేస్తారు.
ఓకే. ఓకే.
దాంతో ఫుల్ పోసేసామనుకో ఇంకా ఉండవు కదా!
అవునవును. ఇది చెర్రీ.
ఇదేమో చెర్రీ. ఆ! బాగా పూతొచ్చింది. కొన్ని కాయలు కూడా వచ్చినియి. నిన్నైతే గాలి వానకి మొత్తం రాలిపోయింది.
రాలిపోయినది అది కనిపిస్తుంది ఇక్కడ, పూత రాలిపోయినట్టు.
ఇది 1 ఇయర్ చెట్టు.
1 ఇయర్ చెట్టు ఇది?
ఇది 1 ఇయర్ చెట్టు. ఇది పచ్చిమిర్చి మొక్క అండి. 1 ఇయర్ అవుతుంది. అప్పుడు కాయలు అంత పెద్ద రాలేదు. ఇప్పుడైతే మనం రోజు వాడుకోవటానికి తెప్పినప్పుడల్లా 1 వీక్ ఒకసారి పావు కేజీ అన్నీ వస్తూనే ఉంటాయి. ఇవన్నీ టమాటా మొక్కలు.
ఇది టమాటా.
ఇవన్నీ టమాటాలు మా చాలా వస్తది.
క్రాప్ చాలా ఎక్కువ వచ్చాయి. అవును.
కానీ మేము వాడుకున్న తర్వాత కూడా వర్కర్స్ వాళ్ళు కూడా తీసుకుంటారు.
తీసుకెళ్తారు. అంటే మీకు వారానికి సరిపడా అన్నీ కూడా ఇక్కడే కనిపిస్తున్నాయి.
ఆ! ఆ! ఇక్కడే కనిపిస్తుంది. బయట నుంచి మేమేమి కొనమసలు.
ఏం కొనరు. ఓకే. ఓకే. సో ఇవి గులాబీ మొక్క.
ఈ గులాబీలు అంటే మధ్య మధ్యలో ఫ్లవర్స్ అయి ఉంటే బాగుండని చెప్పి అవి కూడా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇవేమో ఇగో మందార.
మందార కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
పెద్ద పెద్ద పూలు వస్తాయి. ఇదేం పుదీనాకు.
ఓకే.
మొన్న 3 రోజుల నాడే కొంచెం తెంపాను.
కొన్ని కూరల్లో వేసుకోవాలంటే ఎప్పటికప్పుడు వచ్చి తెంపేసుకుని వెళ్ళిపోతాం.
ఫ్రెష్గా కూడా ఉంటాయి.
ఫ్రెష్గా ఉంటుంది. కూరగాయలు కూడా అంతే, ముదురుతీ అన్నయ్యే కోసి పెట్టుకోవాల్సి వస్తుంది.
ఆహా. ఆహా. ఇక్కడ ఇంత చిన్న చెట్టుకు కూడా వంకాయలు కాస్తున్నాయి.
ఇవన్నీ వంకాయ అన్ని అవేమో కొంచెం మొన్న కోసాను ఒక 5-6 కాయలు ఈ చెట్టుకే.
ఈ చెట్టుకే. ఓహో, బిల్వం చెట్టు శివుడికి పెడతారు కదా.
శివుడికి పెడతారని చెప్పి ఈ అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెచ్చుకోవడం ఎందుకులే, మన తోటలోనే మారేడు.
మారేడు.
శివునికి ఇష్టం అన్నట్టు.
అవునవును.
ఇది గోంగూర, ఈ కటింగ్ చేస్తే మళ్ళీ పక్క సైడ్ నుంచి వస్తున్నాయి, కొత్తగా కొమ్మలు వచ్చేస్తున్నాయి.
కొత్తగా అవి వస్తాయి.
ఇది బెండ, ఒకటే చెట్టు, చాలా కాయలు తీసుకున్నాము అసలు ఎన్నండి, ఇప్పుడు ఇంకా ఉన్నాయి కూడా.
బెండ ఒకటే చెట్టు. ఆహా. ఓకే,
కాకపోతే ఒకటి రెండు నేను విత్తనాలకి ఉంటాయి కదా, ఏమో ఎప్పుడు వంకాయలు చూడండి ఎంత పెద్దగా అయిందో వంకాయ, వైట్ వంకాయ.
అలా పెట్టించు. అవునవునవును. ఆహాహా. వైట్. ఆహా, తెల్లంకాయలు.
కాకపోతే అసలు ముదరవు అన్నమాట, అసలు ముదరవు.
ఇవి ముదరవు. ఆహా.
ఇక ఇవి కూడా పాత చెట్లే కానీ చాలా కాయలు వస్తున్నాయి.
అదే పూత కూడా గట్టిగా ఉంది, బాగానే ఉంది పూత.
ఇంకా ఎందుకు మనం అలా వచ్చే మొక్కల్ని తీయబుద్ధి కావటం లేదనమాట.
అవునవునవును. ఇప్పుడు ఇక్కడ ఏమేమి ఉన్నాయి? ఇప్పుడు నేతి
ఇక్కడ లాంగ్ బీన్స్ ఒకటి ఉంది, చిక్కుడు ఒకటి ఉంది, మళ్ళీ నేతి బీర 2 వెరైటీస్ ఉన్నాయి, వైట్ది కొంచెం గ్రీన్ కలర్ వచ్చేది, ద్రాక్ష ఒకటి ఉంది, దీంట్లోనే సొరకాయ ఉంది, చిక్కుడు ఉంది.
గ్రీన్ కలర్. అవునవును. దీంట్లోనే. ఆహా. నేతి బీర అంటే ఏమేమి స్పెషల్ చేస్తారు నేతి బీరతోటి?
అంటే నేతి బీర చాలా వరకు చాలామంది చట్నీనే అంటారు, కాకపోతే మేము పప్పు చేసుకుంటాము, కూర చేసుకుంటాము, చట్నీ కూడా చేసుకుంటాము.
ఓకే ఓకే. ఆహా.
టేస్ట్ మాకు బాగానే నచ్చుతుంది. ఇది కంపోస్ట్ అండి. ఇంతకుముందు ఏంటంటే ఒక గుంట తీసి దానిలో వేసాము, వేస్తే అదంతా మట్టిలో కలిసిపోయి ఎక్కువ రాలేదు. ఇలా అయితే డ్రమ్ముల్లో వేస్ట్ కాకుండా ఉంటుందని చెప్పి ఇది నిండిపోయిన తర్వాత ఇంకా దానిలో వేస్తున్నాను అనమాట.
ఓకే, ఇందులో ఏమేమి వేసారండి?
కూరగాయ తొక్కులు, ఫ్లవర్స్ అంతే. ఇంకా గార్డెన్ ఆకులు ఏమి వేయము, అంటే కంపోస్ట్ అవుతాయో లేదా అని కొంచెం మట్టి వేస్తాము, కొంచెం మజ్జిగ ఎర్రమన్ను, కొంచెం మజ్జిగ కూడా వేస్తాం అనమాట.
మట్టి, ఎర్రమన్ను కదా ఇది, కొంచెం ఎర్రమన్ను మజ్జిగ వేస్తారు.
ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటుంది,
ఓకే, మజ్జిగ వేస్తే స్మెల్ రాకుండా ఉంటుందా?
స్మెల్ రాకుండా ఉంటుంది.
ఓకే ఓకే. ఆహా. ఇది ఎన్ని రోజులు ఇలా పెట్టేసి తర్వాతకి మొక్కలకి వేస్తారు?
2 మంత్స్ అన్నా పెట్టాలి మనం. అంతా నిండిపోయింది, 1 వీక్ అయింది ఇది నిండిపోయి.
2 months అండి.
ఇగో 2 మంత్స్ ఉంటే ఇదంతా కంపోస్ట్ అవుతుంది. ఇది ఏంటంటే కొంచెం గుప్పుడు గుప్పుడు వేసినా చాలంట,
సో ఇవి వేస్తే గనక చెట్టుకు బలంగా ఉంటుంది చెట్టు,
బాగా బలం వస్తుంది. ఇంకా మీరు 6 నెలల వరకు కూడా ఏమి అవసరం లేదు, ఏం అవసరం లేదు.
ఏమేమైనా అవసరం లేదు. ఓకే ఓకే.
ఇది వేసామంటే ఇది అంతా కలిసిపోయి 2 మంత్స్కి ఎరువు అవుతుంది.
ఈ మిద్దె తోటను ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీకు సపోర్ట్ చేశారు అని చెప్పేసి అని అంటున్నారు. ఒకసారి మా ప్రేక్షకులకు మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తారా?
ఈయన మావారండి. మొదట్లో అంత ఇంట్రెస్ట్ లేదు మిద్దె తోట అంటే, ఇప్పుడైతే బాగుంది, బాగానే వస్తున్నాయి మనకి ఈళ్ళు అన్నీ, కూరగాయలు అన్నీ కొనుక్కోకుండానే చెట్టు ఏ రోజుకి ఆ రోజు కోసుకొచ్చుకుంటున్నాం కదా, పెట్టు నీకు ఏమి కావాలంటే అవన్నీ నేను సపోర్ట్ చేస్తానన్నారు.
<laughs>
నేను శంకర్రావుని, బిఎస్ఎన్ఎల్లో డీజీఎంగా చేసి రిటైర్ అయ్యా 3 years back.
ఇది కొంచెం ఈ మిద్దె తోట సుమారు 1.5 ఇయర్ నుంచి 1.5 ఇయర్ నుంచి మెయింటైన్ చేస్తాను. కాకపోతే స్టార్టింగ్ మొదలుపెట్టే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, పందిరి లేకుండా మామూలుగా టబ్బుల్లో పెట్టి మెయింటైన్ చేసుకుంటే కొంత ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే టమాటా కానీ, వంకాయ, బెండకాయ, ఈ ఫ్లవర్స్ మొక్కలు. సో that ఎందుకంటే పందిరి ఉంటే అది కొంచెం లెబోరియస్ ప్రాసెస్సే ఉంటుంది. కాబట్టి ముందు వీటి ఒక 1 ఇయర్ మెయింటైన్ చేసుకున్న తర్వాత ఇంట్రెస్ట్ వచ్చినాక వాటికి వెళ్ళొచ్చు. కాకపోతే ఈ మెయింటైన్ చేసినందువలన మనకి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ లో కూడా టేస్ట్లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటా ఉంది. కాబట్టి ఈ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ తోటల మిద్దె మీద పెంచుకుని, సో that వాళ్ళకి కావాల్సిన ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ లేకుండా పెంచుకుని ఆరోగ్యాన్ని కాపాడుకుంటే చాలా మంచిది.
స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. మాకు టెర్రస్ ఉంది. బట్ నాకు మా అబ్బాయి తోటి ఆఫీస్ తోటి అంత టైం ఉండదు. ఆవిడ పాపం నాకు సీడ్స్ ఎప్పటికప్పుడు రెగ్యులర్‌గా పంపిస్తారు. నేను స్టార్ట్ చేశాను. ఇంకా వీడికి మా అబ్బాయికి ఏమైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఫ్రూట్స్ ఇక్కడ పెంచి మళ్ళీ పంపించడం ఇయన్నీ కూడా చాలా ఇంట్రెస్టెడ్‌గా చేస్తారు. She spends really a lot of time on her terrace.
Okay.
ఇంకా ఏంటంటే అక్కడ వచ్చి ఉండండి మాతో ఉన్నా సరే వస్తారు, ఉంటారు. బట్ తొందరగా వచ్చేస్తారు. నాకు మళ్ళీ ఆ చెట్లు ఏమైపోయినాయో, సరిగ్గా ఉన్నాయా లేదా అని చెప్పి ఇంక మళ్ళీ తొందరగా వచ్చేస్తారు. బట్ నిజంగా చాలా టైమ్ స్పెండ్ చేసి చాలా హార్డ్ వర్క్ చేశారు దీనికంతాను.
Okay. Okay.
ఇంకోటి ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటా I suggest to start with leafy vegetables. అవి తొందరగా గ్రో అవుతాయి అండ్ తొందరగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. సో, లీఫీ వెజిటబుల్స్‌తో స్టార్ట్ చేసి తర్వాత one by one they can add on like tomatoes or brinjal అలాగా. బట్ చిన్నగా స్టార్ట్ చేసి అలాగే కంటిన్యూ చేయాలి. స్టార్ట్ చేస్తే గనక మంచిగా వాళ్ళకి నీమ్ ఆయిల్ వేయడం గానీ అయన్నీ మంచిగా కేర్ తీసుకుంటే బా వస్తాయి.
నా పేరు సురేంద్ర దారా. నేను Professor of Horticulture and Director of North Willamette Research and Extension Center at Oregon State University. Visit కోసమని వచ్చాను ఈరోజు. మా అన్నయ్య గారి వియ్యంకురాలు, మా సిస్టర్ దుర్గ గారు ఇక్కడ ఇంత మంచిగా మిద్దె తోటని ఏర్పాటు చేసి ఎంతో ఆసక్తికరంగా మొక్కల్ని, కూరగాయల్ని, పళ్ళని పెంచుతూ ఉండడం చాలా ఇంట్రెస్టింగ్ ఇష్యూ. ఇండియాలో ఈ మధ్య చాలా కాలంగా మిద్దె తోటల కాన్సెప్ట్ అనేది బాగా పాపులరైజ్ అవుతుంది అని విన్నాను. ఇప్పుడు మొదటిసారి ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఈ మిద్దె తోటలు అనేవే కాకుండా పూర్వం గార్డెన్, పెరట్లో గార్డెన్ ఉండి మొక్కలన్నీ పెంచుకునేవారు. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత ముఖ్యంగా దీన్ని చూడవలసింది కేవలం ఇంటిలో మొక్కల్ని పెంచుకోవడం అనే కాకుండా మన పూర్వకాలం ఉండే ట్రెడిషన్ని, ఆ సాంప్రదాయాన్ని, పెరట్లో మొక్కలు పెంచుకునే సాంప్రదాయాన్ని ఇలాగే డాబాల మీద వాటి మీద కూడా కొనసాగించడం చాలా మంచి పరిణామం. మొక్కల్ని పెంచడం అనేది కేవలం ఆహారం కోసమో ఆహ్లాదం కోసమో అనే దాని కాకుండా మొక్కలు ప్రతి ప్రాణి యొక్క జీవితానికి అవసరం కాబట్టి వాటితో ఉన్న అనుబంధాన్ని, మొక్కలు పెరిగే మట్టితో ఉన్న అనుబంధం, అవి వర్షం ద్వారా కానీ ఎరువుల ద్వారా కానీ వాటికి వచ్చే చీడపీడల్ని నివారించడం మొదలైన అనేక విషయాలు మనకి చాలా విజ్ఞానదాయకం. కేవలం కావాల్సిన తిండికి కావాల్సిన కూరగాయల్ని లేదా పూజకి కావాల్సిన లేదా అలంకారానికి కావాల్సిన పువ్వుల్ని పెంచుకోవడమే కాకుండా ఇది థెరపీ కింద కూడా ఇప్పుడు వాడుతున్నారు పిల్లలు. కేవలం పెద్దవాళ్ళకే కాదు, అమెరికాలో కూడా గార్డెనింగ్ థెరపీ అనేది ఒక కాన్సెప్ట్ వచ్చింది. ఎందుకంటే అందరికీ తెలిసిందే, ప్రకృతిలో మనం మమేకం అయినప్పుడు మనకున్న కష్టాలు సమస్యలు అన్న వాటి నుంచి కొంతసేపు విముక్తి లభించి ఆ ప్రకృతితో అనుబంధాన్ని పెంచి మనకి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది.
Thank you Durga గారు. మీ టెర్రస్ గార్డెన్లో వివిధ అంటే కూరగాయలకు సంబంధించి కానీ, ఫ్రూట్స్కి సంబంధించింది కానీ, ఫ్లవర్స్కి సంబంధించింది కానీ ఎలా కేర్ తీసుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి చాలా చక్కగా వివరించారు. అలాగే మిమ్మల్ని చూసి కూడా చాలామంది ఇలా టెర్రస్ గార్డెన్ క్రియేట్ చేసుకొని ఇలానే ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. Thank you so much ma'am.
Thank you అండి
Thank you అండి.
Thank you అండి.
hmtv వాళ్ళకి.
సో చూసారు కదండి ఈ వారం దుర్గ గారి మిద్దె తోట విశేషాలు. మరో వారం మరో అందమైన మిద్దె తోట విశేషాలతో మీ ముందుకు వస్తాను. సో అంతవరకు చూస్తూనే ఉండండి hmtv.